अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కాదు, హిందూ అనేటువంటి ప్రతి ఒక్కడు కూడా కదం తొక్కాల్సి వస్తుంది. మీరు అనుకుంటున్నారు గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దాడులకు ధీటుగా ఇక్కడ దేవాలయాల మీద దాడులు జరపాలని చెప్పేసి. మీరు బాగా గుర్తుంచుకోవాలి, తెలంగాణ అనేది పోరాటాల అడ్డ. తెలంగాణ కోసము ఎందరో ప్రాణాలు త్యాగం చేశాము. కానీ ఇప్పుడు ప్రాణాలు త్యాగం చేసేటటువంటి పరిస్థితి కాదు, ప్రాణాలు తీసేటటువంటి పరిస్థితిని తెచ్చుకోకండి అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్క హిందువు కూడా ప్రతి గ్రామం లోపల గుర్తుంచుకోవాలి. దీన్ని ఆలయం అంటారా? ఆలయం అంటే ఇట్లాగే ఉంటుందా? మీ ఇండ్లను ఇట్లాగే ఉంచుకుంటారా? మొట్టమొదట ఆలయ వ్యవస్థను చక్కదిద్దండి. ఎట్లాగైపోయిందంటే మన పరిస్థితి, ముఖ్యంగా నాయకులు, మీకు కుక్కని తీసుకొని వాకింగ్ పోవడానికి టైం ఉంటుంది, కానీ కుటుంబంతో కలిసి గుళ్ళకు పోవడానికి టైం ఉంటుందా? ఈరోజు ఆలయం మీద దాడి జరిగిందన్నా, ఆలయాల్లో వ్యవస్థ దెబ్బతింటుందన్నా కూడా కారణము మనలో ఐక్యత లేకపోవటమే. కాబట్టి త్వరలోనే ఆలయానికి పరిష్కారం జరుగుతుందని, మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క దేవాలయం రూపురేఖలు మారాలని, ఆలయానికి కూడా కలశం అనేది లేదు, ఆలయానికి ఒక వైభవం అనేది లేదు. ఈ ఆలయానికి పునర్వైభవము మరికొద్ది రోజుల్లోనే మనమందరం కలిసి తేవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాము. ఎక్కడి నుంచో సుభాష్ గారు రావాలి, మేము రావాలంటే కాదు, ప్రతి ఒక్క హిందువు కూడా మీ చేతుల్లో ఉన్నటువంటి మొబైల్ని విడిచిపెట్టండి. ఈ యొక్క రాష్ట్రం లోపల ఆలయాలు మనుగడ కావాలంటే మనం పట్టాల్సింది ఫోన్లు కాదు, మనం కొట్టాల్సింది చప్పట్లు కాదు, మనం పట్టాల్సింది ఆయుధాలు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు ప్రతి ఆలయ సంరక్షణ కోసము అడుగులు వేస్తారని ఆశిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఆలయానికి పునర్వైభవం తీసుకొస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ మాతాకి జై.
ధర్నా ఉంటుంది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వస్తాడు పనికి.
వస్తుంది. నేను బైక్ మెకానిక్ కూడా చేసాను.
ముందర ఉండాలి, నేను వచ్చేస్తుంటా.
మరి ఈరోజు షాద్ నగర్ అనగా ఫారు నగర్, ఈ యొక్క షాద్ నగర్ లోపల జానంపేటలో ఉన్నటువంటి శివాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పేసి కొందరు అంటున్నారు. కానీ ఇది పక్కా ప్లాన్ ప్రకారమే ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని ధ్వంసం చేయటం జరిగింది. మరి రెండు రోజులు కావస్తూ ఉన్నా కూడా లింగం ఎటు ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల ఎటు చూసినా కూడా ఆలయాల మీద దాడులు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వము నిమ్మకు నీరంటున్నట్టుగా వ్యవహరించడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో దాడులు ఎక్కడ జరిగినా కూడా దాడి చేసిన వాళ్ళందరూ కూడా మతిస్థిమితం లేదని చెప్పేసి, వాళ్ళకి పిచ్చి పట్టిందని చెప్పేసి ఒక ముద్ర వేసి వాళ్ళని తప్పించేటువంటి ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులారా ఇప్పటికైనా మేల్కొనాలి. ఇప్పటికైనా కూడా మీరు మీ యొక్క ప్రభుత్వ తీరును మార్చుకొనకపోతే, ఆలయాలపై జరిగేటువంటి దాడులను అరికట్టకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ ధర్మం కోసం పనిచేసేటువంటి ఎన్నో ధార్మిక సంఘాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆలయాల మీద దాడులు ఎక్కడ జరిగినా కూడా బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని కానీ, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఎక్కడికక్కడ కూడా నిరసన తెలుపుతూ ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ యొక్క షాద్ నగర్లో జరిగినటువంటి దాడిపై ప్రభుత్వము కానీ జిల్లా యంత్రాంగం కానీ స్పందించకపోతే మరికొద్ది రోజుల్లోనే పెద్ద ఉద్యమాన్ని ప్రారంభిస్తామా ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము.
సార్ ఆపండి సార్, లొల్లి ఆపమని చెప్పండి, లేకుంటే మీకు లేవో మీరే కూర్చున్నాం. మేము లొల్లి ఆపమని చెప్పండి. మీ అధికారులు మా దగ్గర ఉండి బయట వాళ్ళు మాట్లాడమని చెప్పండి. ఫస్ట్ ఆపమని చెప్పండి.
మరి ఆలయాలపై జరిగేటువంటి దాడుల్లో గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి దాడులే తెలంగాణలో జరపాలని చెప్పేసి గనక ప్రయత్నం చేస్తే తెలంగాణ అనేది పోరాటాల గడ్డ అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాధించుకోవడం కోసము ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. ప్రాణాలు తీసేటటువంటి పరిస్థితిని కల్పించవద్దని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాము. ఇకనైనా
అంటే బాధ
ఇకనైనా ప్రభుత్వం స్పందించాలి. ధీటుగా ఆలయాలపై దాడులు జరగకుండా చూసుకోవాలని, ఆలయాలకు రక్షణ కల్పించాలని మేము మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మీరి పరిపాలన కొనసాగిస్తున్నప్పటి నుంచి ఒక గజని పరిపాలన, ఒక గోరి పరిపాలన, ఇంతకుముందు పరిపాలించిన నిజాం పరిపాలన ఈ తెలంగాణలో కొనసాగుతున్నట్టు మేము భావించవలసి వస్తుంది. ఎందుకంటే నిజాం పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి, విగ్రహాలు ధ్వంసం అయిపోయినాయి, మహిళలపై దాడులు జరిగినాయి, అనేక రకాల మానభంగాలు జరిగినాయి. కానీ ఈరోజు తెలంగాణలో చూస్తుంటే పరిపాలనలో ఎలాంటి హిందువులకు అనుమానాలు జరిగినాయో, ఎలాంటి మందిరాలపైన దాడి జరిగినాయో, ఈ రోజు కూడా మీ యొక్క పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికే తెలంగాణ లోపల పదుల సంఖ్య లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి. కొన్ని మందిరాల పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి. మీ ప్రభుత్వ యంత్రాంగ అధికారులు చెప్తున్నారు, మొన్న సదాశివపేట లోపల ఒక విగ్రహం పైన ముస్లింస్ దాడి చేస్తే ఒక ఆవొచ్చి గుద్దిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా మొన్న ముత్యాలమ్మ గుడి పైన దాడి చేసిన వాడు ఇవాళ గాంధీ హాస్పిటల్ లోపల సుఖంగా జీవిస్తున్నాడు. అంటే హిందువుల మందిరాల పైన దాడి చేస్తే వాడు ఒక పిచ్చోడు, ఒక ఆవు, వేరే వేరే పేరు చెప్పేసి మీరు తప్పించుకుంటున్నారు. అంటే హిందువులంటే మీకు నమ్మకం లేదా? హిందూ సమాజం అంటే నమ్మకం లేదా? హిందూ దేవుడు అంటే మీకు నమ్మకం లేదా? అని వల్లే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మీకు ప్రశ్నించయ్యా రేవంత్ రెడ్డి గారు. మీరు ఒకటే ఆలోచించండి. ఇవారు ఇవల్ల ఎంఐఎం పార్టీకి భయపడి, ముస్లింలకు భయపడి వాళ్ళ ఓట్ల కోసం రాజకీయాలు చేస్తూ హిందూ ధర్మానికి ద్రోహం చేయాలనుకుంటే ఒకరోజు కేసీఆర్ కు బొంద పెట్టిన హిందూ సమాజం హిందూ సమాజం గుర్తుపెట్టుకోండి, రేపు కూడా మీకు అలాంటి పరిస్థితి ఎదురవుతుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికి చాలా మందిరాల పైన దాడి జరిగింది. ఎంతమంది దోషులని వాళ్ళ మీరు పట్టుకున్నారు, ఎంతమందికి ఇవాళ మీరు శిక్షలు విధించారు? మీ యొక్క నిఘా వ్యవస్థ ఉంది, ఏం చేస్తుంది ఇవాళ మీ నిఘా వ్యవస్థ? ఇప్పటికీ ఈ యొక్క శివ ఉంటది, మరి ఎందుకు ఇవాళ అధికారులు పట్టుకొచ్చి మాకు చూపించలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళని శిక్షించలేకపోతున్నారు? మమ్మల్ని కూల్ చేయాలి, మమ్మల్ని సతాయించాలి, మమ్మల్ని సల్లార్చడానికి మీ యొక్క యంత్రాంగం పనిచేస్తుంది. మాకు ఎంత బాధ అవుతుంది వల్ల ఒక శివలింగం ఇప్పటి దొరకలేకపోయింది, అది ఎక్కడ పడ్డో తెలియదు. ఒక నందిచుడు అక్కడ చూశాడు, గణేషుడు అక్కడ చూశాం, కానీ శివలింగం ఏడ ఉంది, ఎక్కడ పడేశారు, ఎవడు పడేశాడు, ఏ విధంగా పడేశాడు, ఇప్పటికి మీ యంత్రాంగం ఇవాళ చూపించలేకపోతుంది. మేము ఒకటే తెలియజేస్తాం తెలంగాణ గవర్నమెంట్ కు, ఈ యొక్క హిందూ సమాజం కదిలిస్తాం, స్వామీజీలు బయటకు వస్తారు, మా యొక్క క్షేత్రాలు బయటకు వస్తుంది, హిందూ సమాజం యొక్క శక్తి ఏందో మీకు చూపిస్తాం. మీరు ఈ వ్యతిరేక సంఘటనలను అరికట్టలేకపోతే, జిహాద్ తీవ్రాలను అరికట్టలేకపోతే, వాళ్ళు అరెస్ట్ చేయకపోతే హిందూ సమాజానికి హావు కావాల్సి వస్తుంది ఈ యొక్క ప్రభుత్వం అని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నా.